Chandrababu నాయుడు గారిలో పట్టరానంత ఆనందం, అలిసిపోయేంత సంతోషం, ఒక రకంగా ఆయన జీవితంలో ఇష్టమైన రోజు ఇదే అని ప్రకటించారు. కారణం ఏంటి అంటే ప్రస్తుతం ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాలతో కృష్ణానదికి వరద పోటెత్తింది. దీంతో శ్రీశైలం జలాశయానికి భారీ ఎత్తున వరద నీరు వచ్చి చేరుతోంది. గతంలో ఎప్పుడో రోసయ్య గారి టైంలోనట ఈ స్థాయిలో వరద వచ్చిందట. ఇప్పుడు శ్రీశైలం ప్రధాన గేట్లను కూడా ప్రధాన గేట్లను సీఎం Chandrababu నాయుడు గారు ఎత్తేశారు, నీటిని దిగువకు విడుదల చేశారు. ఈ నేపథ్యంలో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. తనకు ఎంతో సంతోషకరమైన రోజు ఇదేనంటూ వ్యాఖ్యానించారు. దీంతో మొత్తం సభంతా చప్పట్లతో మారుమోగింది. అంతేకాదు, జూలై తొలి వారంలోనే శ్రీశైలం ప్రాజెక్టు గేట్లను ఎత్తి నీటిని దిగువకు వదిలిపెట్టడం కూడా ఇదే తొలిసారి అని Chandrababu నాయుడు గారు మాట్లాడారు. ఎప్పుడు జూలై చివరి వారంలోనో లేదంటే ఆగస్టు మొదటి వారంలోనో నీటిని వదిలిపెడతాము, కానీ ఈసారి జూలై తొలి వారంలోనే ఇలా నీటిని వదిలిపెట్టే అవకాశం ఆయనకు రావడం తన జీవితంలో చాలా సంతోషాన్ని ఇచ్చింది అంటూ ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. శ్రీశైలంలో ప్రస్తుతం 200 టీఎంసీల నీరు నిల్వ ఉంది అని చెప్పారు. దీన్ని సీమకు విడుదల చేయడం ద్వారా అక్కడి రైతులకు మేలు చేస్తామన్నారు. సీమ అభివృద్ధికి తాను ఏమీ చేయలేదన్న విమర్శల్లో వాస్తవం లేదు అని చెప్పుకొచ్చారు. టీడీపీ అధికారంలో ఉన్న ప్రతిసారి కూడా సీమ అభివృద్ధి మీదే దృష్టి పెడుతున్నామన్నారు. ఇప్పుడు కూడా బనకచర్ల ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టామని చెప్పుకొచ్చారు. సీమ అభివృద్ధికి తన వద్ద బ్లూ ప్రింట్ కూడా ఉంది అని చెప్పిన Chandrababu నాయుడు గారు బనకచర్ల ప్రాజెక్టును సాధించి తీరతామని మరోసారి ఘంటాపథంగా చెప్పారు. సముద్రంలో వృధాగా పోతున్న నీటిని వాడుకోవడం వల్ల ఇరు తెలుగు రాష్ట్రాలకు ప్రయోజనం కలుగుతుంది అని చెప్పిన ఆయన దీనికి అడ్డుపడడం సమంజసం కాదు అంటూ పరోక్షంగా తెలంగాణ నాయకులను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా సీమ ప్రాంత రైతాంగాన్ని ఖచ్చితంగా మేలు చేస్తాము అని మరోసారి బలంగా హామీ అయితే ఇచ్చారు.